ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే మన రాయలసీమ తరపు నుంచి సాగునీటి పోరాట సమితి వారందరికీ నా ధన్యవాదాలు. అలాగే రైతు బంధువులందరికీ నమస్కరిస్తా ఉన్నాను. ఇలా మన రాయలసీమ ప్రాంతంలో సాగునీటి సమస్య వచ్చిందని మన రాయలసీమ పోరాట సమితి వాళ్ళు ముందుకు వచ్చి రైతులందరినీ ఒక్క తాటిపై నడిపించాలనుకుంటా ఉన్నారు. కానీ వీటన్నిటినీ మన రైతు సోదరులందరినీ వినియోగించుకొని మన ప్రాంతాల్లో ఉన్నటువంటి సాగునీటి సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే మన పాణ్యం నియోజకవర్గం అనేది అన్ని నియోజకవర్గాల కంటే వెనుకబడి ఉన్నదని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ ఇలాంటి ఉద్యమాలు వచ్చినప్పుడు ఎందుకు ముందుకు రారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరిని పాణ్యంలో ఉన్నటువంటి రైతు సోదరులందరినీ ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తా ఉన్నాను. ముందుకు వచ్చి మన సమస్యలను తీర్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే మన పాణ్యం నియోజకవర్గంలో ఉన్నటువంటి పాణ్యం దగ్గర మన గోరుకల్లు రిజర్వాయరు పదే పదే రిపేర్ చేస్తున్నాను, మళ్ళీ కుంగిపోతూ ఉన్నది. వీటిని పట్టించుకున్నటకు మన రాయలసీమ సాగునీటి పోరాట సమితి వారు ముందుకు వచ్చి వాటిపై అనేక చర్చలు చేస్తా ఉన్నారు. కానీ పరిష్కారం అనేది దొరకడం లేదు. పరిష్కారం దొరకాలంటే మన రిజర్వాయర్ కు ఉన్నటువంటి నిర్మాణానికి వినియోగించినటువంటి నిధులన్నీ మంజూరు చేసి మన ప్రాంతంలో ఉన్న గోరుకల్లు రిజర్వాయర్ లో పటిష్టమైనటువంటి నిర్మాణం చేపట్టాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. మన రాయలసీమ ప్రాంతంలో ఒకప్పుడు రతనాల సీమ, కానీ ఇప్పుడు ఎందుకు రాళ్ల సీమగా మారిందంటే రైతులందరిలో ఒకరిలో ఒకరు లేకపోవడమని నేను చెప్తా ఉన్నాను. అందరు ముందుకు వచ్చి మన ప్రాంతంలో ఉన్నటువంటి సాగునీటి సమస్యను తీర్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను.